ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామమున Little Flock Ministry యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న ప్రియులందరికీ ఈ ఉదయకాలపున శుభము కలుగును గాక. బాగున్నారా? దేవుని వాగ్దానాలు వింటూ ఆత్మీయ జీవితంలో యాత్రలో కొనసాగటానికి దేవుని కృప మిమ్మల్ని ఎంతగానో వాగ్దానాలు ద్రోహతపడుతున్నాయని మేము నమ్ముతూ ఉన్నాం. మంచిది. ఈ ఉదయకాల సమయంలో మార్కు సువార్త 13వ అధ్యాయం 9వ వచనంలో నా యేసయ్య ఇలా చెప్తున్నాడు, మిమ్మునుగూర్చి మీరే జాగ్రత్తపడుడి, మీరు వారికి సాక్షార్థమై ఉందురు. జాగ్రత్త అనేది చాలామంది జీవితాల్లో చాలా అవసరం. ఉదయమే లేచి ప్రార్థనాపూర్వకంగా నీ జీవితాన్ని కట్టుకుంటే ఏవే సంగతులు నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ సంగతులు దేవుడు ఆలకించి నీవు ఆమేన్ అనే మాటకి దేవుడు అభయం ఇచ్చి నీ రాకపోకలో దేవుడు తోడై ఉంటాడు. ఈనాడు బైక్ మీద ప్రయాణం చేస్తున్నా, కారు మీద ప్రయాణం చేస్తున్నా, ఇంకొక వాహనం మీద ప్రయాణం చేస్తున్నా, ఆ వాహనానికి దేవుని కాపుదల కావాలి. ఎందుకు అంటే ప్రమాదాలు పొంచి నుంచి ఉన్నాయి. జనాలు జాగ్రత్త అనే సంగతిని మర్చిపోయి చాలా వరకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇది బాహ్యంగా ఉన్న సంగతి నేను చెప్తున్నాను. ఆత్మీయ జీవితంలో ఉదయమే లేచి ప్రార్థన ఎందుకు చేయాలి? ఈ దినమంతా దేవుని కాపుదల నాకు కావాలి. శరీర సంబంధమైన జీవితంలో కాపుదల, ఆత్మీయ జీవితంలో మరింత కాపుదల. కుటుంబాల్లో సమాధానం కొదువైంది. భార్యాభర్తల మధ్యన విభేదాలు, తల్లి కొడుకుల మధ్యన, తండ్రి కుమార్తెల మధ్యన, అన్నదమ్ముల మధ్యన, స్నేహితుల మధ్యన, దేవుని సంఘాల్లో కూడా సహోదరుల మధ్యన ఎన్నో విభేదాలు, కులాల మధ్యన. ఈ సోషల్ మీడియా వచ్చాక ఏ చిన్న తప్పు దొరికితే దాన్ని బట్టి పెద్ద చేద్దామనే విషయాలు. అంచేత నువ్వు మాట్లాడుటకు జాగ్రత్తగా ఉండాలి, కూర్చుని లేచుటలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిలో జాగ్రత్త అనేది ఒక కోణం కాదు, అన్నిటికంటే గొప్పది ఆత్మీయ జీవితంలో. ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉంటే నీ జాగ్రత్తను పరిశుద్ధాత్మ దేవుడిని నడిపిస్తాడు, నిన్ను చేపట్టుకుంటాడు, ఆదరిస్తాడు, అభయమిస్తాడు. వృద్ధురాలు ఏదైనా పక్కకి వెళ్ళాలంటే ఎవరో సహాయం కావాలి. మరి సుమెయోనికి ఎవరి సహాయం ఉంది? దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు. నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన స్నేహితుడా, ఈ కృపా వాగ్దానం వింట నీవు ఎన్నో విషయాల్లో జాగ్రత్త లేక రుణాలు మీ తలుపును తడుతున్నాయి. ఎందుకో తెలుసా? లోకంలో ఎన్నో రకాలైన కార్యక్రమాల్లో ప్రజలు మమేకమైపోయి ఘనతలకు వెళుతూ ఉన్నారు. అప్పు చేయటంలో భయపడతలేదు. అందుకే వారి జీవితాల్లో రుణమనే బంధకాలు కుటుంబాలను వేధిస్తున్నాయి. నేనంటే ఈ రోజైనా ప్రార్థన చేసుకుని జాగ్రత్త కలిగి మొట్టమొదట వారంలో మొట్టమొదట దేవుని సన్నిధిలో మోకరించు. ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. పర్లేదు ఈ ఆదివారం అనుకుంటావా? నష్టపోతావు. జాగ్రత్త. ఆదివారం దేవుని సన్నిధిలో ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన శుభదినం. ఆయన సన్నిధిలో ఉండడం వల్ల వారమంతా కూడా నీకు ఆత్మీయ జీవితంలో జాగ్రత్తలు మెలకువలు ఆయన నేర్పించి నడిపించునుగాక. మరింత కృప కాపుదల నీకు ఉండాలి అంటే ఇంతవరకు సరైన వివేకం లేదా, ఇంతవరకు సరైన అవగాహన లేదా, నష్టపోతున్నావా? తెల్లవారుజాము ప్రార్థనలో ఈ దినమంతా నా ప్రయాణంలో జాగ్రత్తగా నేనుంటాకి నీ పైనున్న ఆలోచన నాకు దయచే ప్రభా, నీ జ్ఞానంతో నింపమని నీవు ఉన్న స్థలంలో మోకరించి చేతులెత్తు. నేను కూడా నీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, ఇదిగో ఈ కుటుంబ సభ్యులందరూ ప్రయాణములో ఆత్మీయ జీవిత యాత్రలో జాగ్రత్త కలిగి ఉండాలని ఆశపడుతున్నాను. నువ్వు హెచ్చరిస్తున్నావు. చాలామంది జాగ్రత్త లేక రుణాలు, జాగ్రత్త లేక బిడ్డలు జీవితాలు అస్తవ్యస్తమవుతున్నాయి, జాగ్రత్త లేక కన్నీళ్లు కార్చి వేదన చెందుతూ ఇటు అటు పరుగు పెడతారు ప్రభా. అలాగ కాకుండా ఈ రోజు నుంచి మరింత జాగ్రత్త కలిగి సాక్షార్థంగా ఉంటే నా ప్రభు వారిని ఆశీర్వదించే మాట వినబడును గాక. ఈ తెల్లవారుజాము ప్రార్థనలో జాగ్రత్త కలిగి ఆత్మీయ జీవితంలో నడిస్తే వారి కుటుంబాన్ని ఎత్తైన పర్వతం నిలిపి ఎగతాళి చేయబడకుండా యేసయ్య వారికి తోడుగా ఉన్నాడనే మాట విని సంతోషించి అట్టి భాగ్యం వారికి దయచేసి నడిపించునుగాక. ఆమేన్.